ఓం నమ శివాయ. ఈరోజు మనం మన వీడియోలో రామేశ్వరం టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. నా వ్లాగ్ మొత్తం రామేశ్వరం టెంపులే. నిన్న వెళ్ళాను రామేశ్వరం. ఫస్ట్ మనం ఆటో ద్వారా, ట్రైన్ ద్వారా మందడం స్టేషన్ నుండి రామేశ్వరం టెంపుల్ దగ్గర ఆపుతారు. ఫస్ట్ అయితే రామేశ్వరం బస్ స్టాప్ కాడ నుండి సపరేట్గా ఆటోలు ఉంటాయి నార్మల్గానే. జస్ట్ సర్వీస్ 20 రూపీసే తీసుకుంటారు. రూమ్ తీసేసుకొని next day early morning start అయ్యి దర్శనానికి వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే ఇది అగ్నితీర్థం అనమాట. సముద్రమే, అలలేముండవు ఇక్కడ. కానీ ఫస్ట్ ఇక్కడ స్నానం చేసి తర్వాత గుడి లోపల 22 తీర్థాలు ఉంటాయి, అంటే 22 బావులు ఉంటాయి అన్నమాట. వాటిల్లో స్నానం చేసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని దర్శనంకి వెళ్తారు. మనకి ఆంధ్రాలో శ్రీశైలం ఎలాగో ఇక్కడ తమిళనాడులో రామేశ్వరం అన్నమాట. అసలు గుడి ఆర్కిటెక్చర్ కానీ అక్కడ ఉండే విధానం కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే లింగాహారం అంత బాగుంటుంది. చూసారా మార్నింగ్ ఇది 7కి ఎలా ఉన్నారో జనం. ఇంకా వీకెండ్ అయ్యేటప్పటికి జనం చాలా ఎక్కువగానే ఉన్నారు. దర్శనం ఆల్మోస్ట్ నాకు 3.5 అవర్స్ అలా పట్టింది. అలా సముద్రం లోపల ఉన్న బోట్లు అనమాట అవన్నీ. మ్యాక్సిమం దగ్గరలోనే ఉంటుంది టెంపుల్ నుండి, జస్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట. ఒక 200 మీటర్లలోనే ఉంటుంది. ఇక్కడ ఈవినింగ్ టైంలో బోటింగ్ కూడా ఉంటుంది. అక్కడ టెంపుల్ లోపల ఇదిగో ఇలా ఉంటుంది. ఫస్ట్ నార్మల్గా ఎంటర్ అయ్యి చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ ఆ బావులు ఎలా ఉంటాయి, ఎలా స్నానం చేస్తారు, అసలు ఏమేమి బావులు ఉన్నాయి అవి మొత్తం చూపిస్తాను. టోకెన్ అయితే 25 రూపీస్ నార్మల్గా చిమ్ముతారు. 100 రూపీస్ టోకెన్లో అయితే ఒక్కొక్క పర్సన్కి ఒక చిన్న చిన్న బకెట్స్ అనమాట, అవి పోస్తారు. రిఫరెన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి నార్మల్గానే పోస్తారు అనమాట. దాంట్లో మెయిన్గా 22 తీర్థాలు ఉంటాయి. దాంట్లో ఫస్ట్గా వచ్చేది మహాలక్ష్మి తీర్థం, తర్వాత సవితా తీర్థం, తర్వాత గాయత్రి తీర్థం, తర్వాత సరస్వతి తీర్థం, తర్వాత శంఖ తీర్థం, తర్వాత చక్ర తీర్థం, ఆ తర్వాత వచ్చేది బ్రహ్మహతి వియోచన తీర్థం, తర్వాత సూర్య తీర్థం, ఆ తర్వాత వచ్చేటప్పటికి చంద్ర తీర్థం, ఆ తర్వాత గోకర్ణ తీర్థం, శేష తీర్థం, లక్ష్మణ తీర్థం, గంగా తీర్థం. ఒక కొన్ని వచ్చి ఒక 8 అలా 9 వచ్చిన తర్వాత ఇలా కోనేరు వస్తుంది. కోనేరు సైడ్ ఇంకో సైడ్ ఉంటాయి అన్నమాట. కావేరీ తీర్థం, గౌతమి తీర్థం, నల తీర్థం, నీలా తీర్థం, సేతుమాధవ తీర్థం, గంగా మాధవ తీర్థం, సౌదీ దీప తీర్థం, సీతా తీర్థం, ఏకాంత రామతీర్థం. ఇలా మొత్తానికి 22 బావులు ఉంటాయి. వాటినే 22 తీర్థాలు అని పిలుచుకుంటూ ఉంటారు. మనం ఒకప్పుడు రావణు యుద్ధానికి వెళ్ళే ముందు, రామసేతు కట్టే ముందు ఆ టైంలో ఈ బావులు తీసినట్టు నే అనుకుంటున్నాను. ఇంకెవరన్నా డీటెయిల్గా ఉంటే మీరు చెప్పండి. మొత్తానికి 22 ఉంటాయి, దగ్గర దగ్గరగానే ఉంటాయి మొత్తం. అక్కడక్కడే ఒకే చోట ఒక 4, ఒక చోట 2, ఒక చోట 1, అలా మొత్తం ఉంటాయి. మొత్తానికి అది ఇలా 22 తీర్థాలు స్నానాలు అయిపోయిన తర్వాత బట్టలు చేంజ్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసేసుకోవడానికి కూడా సపరేట్గా రూమ్స్ ఉంటాయి.
సపరేట్ ఫెసిలిటీస్ క్రియేట్ చేశారు అక్కడ. అక్కడ నుండి తర్వాత దర్శనంకి వెళ్తారనమాట గుడి లోపల. ఈ దర్శనం ఈరోజు వీకెండ్ అయ్యేటప్పటికి అరౌండ్ 3.5 అవర్స్ పట్టింది లిటరల్లీ. అసలు ఎంత టైం పట్టిందని దర్శనం వీకెండ్ అయ్యేటప్పటికి. ఇది అయిపోయిన తర్వాత ధనుష్కోటి అలా వెళ్ళాను. ఆ వీడియోలు కూడా పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. మెయిన్గా అయితే ఈ టెంపులే విగ్రహం శివుని యొక్క లింగాహారమే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఆ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ కానీ, అదిగో టెంపుల్ చూసారా. మనం ఏదన్నా జస్ట్ చిన్న ఒక 4-5 స్తంభాలు గుడి కట్టడానికే ఎంతో కష్టపడిపోయి ఎంతో డొనేషన్స్ కలెక్ట్ చేసి చేస్తూ ఉంటాం. అలాంటిది కొన్ని వందల సంవత్సరాల క్రితమే అసలు అరౌండ్ ఒక 250 మీటర్స్ 300 మీటర్స్ పైనే ఉంటుంది అనమాట. అంత బారుగా ఉంటుంది ఈ హాల్ ఇల్లే. ఇవి పెయింట్ వేశారు, బట్ లోపల ఇంకో ఇది ఫస్ట్ వే అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత పెయింట్ అలా ఏమి ఉండదు, ఒరిజినల్గానే ఉంటుంది. మీకు నెక్స్ట్ అది కూడా చూపిస్తాను. 4 సైడ్లు ఇలానే ఉంటుంది అనమాట. ఇది ఫస్ట్ రౌండు, ఇందాకటిది సెకండ్ రౌండ్. ఈ లాస్ట్ దాంట్లో పెయింట్ అలా ఏమి ఉండదు, కానీ ఈ కార్నర్ సైడ్ చుట్టూరు ఫోటోలు ఉంటాయి అన్నమాట. అంటే యుద్ధం టైంలో ఎలా యూజ్ చేశారు ఏంటి అనేది కథను ఎక్స్ప్లెనేషన్ చేస్తూ కొన్ని ఫొటోస్ ఇచ్చారు సరౌండింగ్స్ మొత్తం. వీటి లోపలే బాయిలన్నీ ఉంటాయి అన్నమాట. ఇది అంతా అయిపోయిన తర్వాత మెయిన్ టెంపుల్ ఇది. ఇది చూసారు కదా, దర్శనం అయిపోయిన తర్వాత ఇలా వచ్చేస్తారు. ఇది నైట్ టైం అయ్యేటప్పటికి అందరు ఫోటో అంటే ఆర్కిటెక్చర్ కానీ ఆ స్తంభాల మీద ఉండే డిజైన్ కానీ అన్ని వందల సంవత్సరాల క్రితమే టెక్నాలజీ తక్కువగా ఉంది అని మనం అనుకునే రోజుల్లోనే అసలు ఎంత ప్లానెడ్గా కట్టారో చూడండి ఒకసారి. ఒక్కొక్క స్తంభం ఏక స్తంభాలు అన్నట్టు, చిన్న చిన్న పీసెస్ ఏం కాదు, మొత్తం ఒకే స్తంభం. అసలు ఆ డిజైన్లో చిన్న మిస్టేక్ మనం వెతుకుదామన్నా ఉండదన్నమాట. అసలు ఎంత బాగుంటుందంటే ఇది ఇంకా కొన్ని ఇంకో వంద సంవత్సరాలు ఉన్నా సరే ఇలానే ఉంటుంది ఆ టెంపుల్ అన్నట్టు ఉంది. అది చూసారా ఎంత టెక్నో మనం.